ನೀ ಯಾರೋ ಯಾರೋ ನಾನ್ಯಾರೋ ಯಾರೋ.
Hi to all, welcome to our channel. And చాలా డేస్ నుండి ఒక ఇన్ఫర్మేషన్ గురించి మేము మాట్లాడదాం అనుకుంటున్నాం, ఒక న్యూస్ గురించి. ఆగస్ట్ 9th నుండి ఈ న్యూస్ అనేది రన్ అవుతూ ఉంది మన ఇండియా మొత్తం, ఆల్మోస్ట్ ప్రపంచం మొత్తం కూడా. కొందరికి ఇంకా కొందరికి తెలుస్తుంది, ఇంకా కొందరికి తెలియలేదు. డెప్త్ విలేజ్లో ఉన్న వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ మన వాళ్ళకి చాలామందికి తెలుసు.
డాక్టర్ మౌమిత. సో తను ఒక డాక్టర్. నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు తన మీద రేప్ అటెంప్ట్ అయ్యి మర్డర్ చేసేసారు. అయితే దీని గురించి మాట్లాడాలని నేను చాలా డేస్ నుంచి కూడా ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఉన్నా.
అవును
బట్ నాకు ఇప్పుడు టైం కుదిరింది దాని గురించి మాట్లాడడానికి. అంటే ఎంత ఘోరంగా చేసిండ్రంటే, అంటే నేను స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు నిర్భయ సంఘటన జరిగినప్పుడు మేము ర్యాలీ చేసిండే, దానికంటే దారుణంగా దారుణంగా అసలు అసలు ఎట్లా చేస్తాం అంత సైకోలా లేకపోతే ఏంటి అసలు.
అవును,
అంటే అక్కడ ఉన్నది ఒక అమ్మాయి, ఒక ప్రాణి అని అర్థం కాదా ఏంటి అసలు? అంత ఘోరంగా మనుషులు కాదు రాక్షసుల్లాగా బిహేవ్ చేస్తున్నారు అసలు. అంటే
ఆ న్యూస్ తెలిస్తేనే ఒక సెకండ్ భయం అవుతుంది చెప్పాలంటే.
అంటే మొత్తం నాకు అయితే చెప్తుంటే గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. నాకు ఇప్పుడు కూడా అసలు వాళ్ళు చెప్పిన రిపోర్ట్ అది చెప్పాలంటే కూడా నాకు అసలు ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి.
చాలా చాలా డేంజర్గా అయిపోయింది నిజం చెప్పాలంటే. ఆ అమ్మాయి అంటే
ముందు కాలంలో అమ్మాయి పుడితే అమ్మాయి వంశం ఉండదు, అట్లా వద్దు అనుకునే రకంగా ఉండేది. బట్ అక్కడి నుంచి ఆ సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు ఈ జనరేషన్లో అమ్మాయి పుడితే ఎవడి చేతిలో నాశనం అవుతుంది, అది ఎక్కువ భయం వేస్తుంది అనమాట.
అవును,
అసలు వాళ్ళని ఎట్లా పెంచాలి, బయటికి పంపించాలా పంపించొద్దా, అంత ఘోరంగా ఉంది అసలు బయట సొసైటీ. చిన్నపిల్లలని కాదు అసలు పెద్దోళ్ళని చూడట్లే, ముసలి వాళ్ళని చూడట్లేదు, మంత్స్ బేబీస్ అసలు ఇయర్ బేబీస్ చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు అసలు.
మొన్నటికి మొన్న 5 months
ఏంటి గవర్నమెంట్ ఏం తీసుకుంటుంది చర్యలు, అసలు ఏం చెప్పాలనుకుంటుంది, ఒక స్ట్రిక్ట్ కండిషన్ ఏదన్నా పెడుతుందా అని అందరం వెయిట్ చేస్తున్నాం అసలు చెప్పాలంటే.
ముఖ్యంగా ఈ డాక్టర్ గురించి
అంటే డాక్టర్ డ్యూటీ చేసి 30 అవర్స్ డ్యూటీ చేసిన తర్వాత రెస్ట్ తీసుకోవడానికి సెమినార్ హాల్కి వెళ్ళినప్పుడు అంత దారుణంగా ఆమెని రేప్ చేసి చంపేయడం, అంటే కళ్ళల్లోంచి బ్లీడింగ్, ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లీడింగ్, గొంతు నులిమినప్పుడు థైరాయిడ్ గ్లాండ్ బోన్ విరిగిపోవడము, ఇంకా చెప్పాలంటే అసలు
లెగ్స్ 90 డిగ్రీస్ బెండ్ చేసేసి
ఆ! అసలు అంటే ఒక అబ్బాయికి 15 గ్రామ్స్ స్పర్మ్ ఉంటుందంటే ఆమె బాడీలో 150 గ్రామ్స్, 150 గ్రామ్సా ఎంఎల్లా?
150 ml.
ML sperm దొరికిందంటే అసలు ఆ అమ్మాయిని ఎంతమంది రేప్ చేసి చంపింటారు? ఆ! ఎంతమంది ఉన్నారనేది బయటికి రావట్లేదు గానీ, ఒక్కడు మాత్రం సంజయ్ రాయ్ అని వాడు మాత్రం ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాడంటే వాడు, అవును నేను చేసినా నన్ను ఉరితీస్తే తీసుకోండి అంత ఏంటి కేర్‌లెస్‌గా మాట్లాడుతున్నాడు వాడు.
యాక్చువల్లీ ఈ ఇన్ఫర్మేషన్ కూడా కేర్లెస్గా ఉన్నాడు మొత్తానికి.
అంటే
సరే నన్ను చంపితే చంపేసుకోండి అని చెప్పేస్తున్నాడు. ఇక పోలీసులు ఏం చేయాలో అర్థం కావట్లేదు అసలు.
అంటే వాడు కూడా ఏంటంటే వాడు పోలీస్‌కి ఇన్ఫార్మర్‌గా పనిచేస్తున్నాడంట వాడు.
అవును.
వానికి మంత్లీ 12,000 నుంచి వర్క్ చేపించుకుంటున్నారంట. సో, వాడికి ఆ బలుపా లేకపోతే ఏం చేస్తారు పోయిందిలే అనా? లేకపోతే దీని వెనకాల ఎంతమంది ఉన్నారు వాళ్ళని కవర్ చేయడానికి వాడు అట్లా బిహేవ్ చేస్తుండా? ఈ గవర్నమెంట్ కూడా ఫస్ట్ ఆ అమ్మాయి అంత విధంగా ఆ అమ్మాయి చనిపోయి ఉండి వితౌట్ డ్రెస్ ఆ రూమ్‌లో పడి ఉంటే హాస్పిటల్ వాళ్ళు వాళ్ళ మమ్మీ డ్యాడీకి కాల్ చేసి మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని అంత నిర్లక్ష్యంగా ఎట్లా చెప్పిండ్రు? అదొకటి కొడుతుంది.
వచ్చిన తర్వాత కూడా నెక్స్ట్ డే మళ్ళీ ఈవినింగ్ వరకు ఆ అమ్మాయి డెడ్ బాడీని వాళ్ళ పేరెంట్స్కి చూపించలేదు.
3 అవర్స్ తర్వాత 3 డెడ్ బాడీ చూపించలేదంట. వాళ్ళ మమ్మీ ఎట్లా ఏడుస్తుందంటే అసలు ఒక్కసారన్నా చూపించండి అని బ్రతిమలాడుకుంటే కూడా చూపించలేదు. మరి దీని వెనక ఏం చేస్తున్నారు వాళ్ళు? ఆ!
నాకు తెలిసి ఇది 99%, ఇది 99% గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు బయటికి తీయట్లేదు.
లేకపోతే ఏదన్నా గ్యాంబ్లింగ్ జరుగుతుందా? అసలు ఏం అర్థం కావట్లేదు.
ప్లస్ ఇంకోటి, ఆ అమ్మాయి సిచ్యువేషన్ అయిపోయిన తర్వాత, అంటే ఆ డాక్టర్ సిచ్యువేషన్ అయిపోయిన తర్వాత
ఈ కేసు సీబీఐకి ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు అప్పటిదాకా ఏం పట్టించుకోని వాళ్ళు రీకన్‌స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు.
ఆ గోడలన్నీ
ఆ గోడలు పలగ్గొట్టడం గానీ.
ఆ 3 డేస్ తర్వాత ఆ గోడలన్నీ పగలగొట్టి రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారంట. అంటే ఆ గోడలకి కూడా ఏదో మార్క్స్ కానీ ఏమన్నా ఉన్నాయని సూచనతోనే వాళ్ళు అది చేస్తున్నారు అన్నది ఒక అది కూడా ఉంది అందరికీ అపోహ.
ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించుంటుంది అసలు. అంటే
అంటే ఒక రిపోర్ట్స్ పరంగా కొన్ని చదివితే ఏమర్థమైందంటే ఆ అమ్మాయి గోర్లల్లో కూడా స్కిన్ ఉందంట.
అసలు గోర్లల్లో గూడా స్కిన్ ఉంది అండ్ బ్లడ్ శాంపిల్స్ ఆమెను రక్షించుకోవడానికి ఎంత ప్రయత్నించుంటుంది.
అంటే ఆ టైంలో ఆమె ఎంత ఘోరంగా వాళ్ళని ఇట్లా చేస్తే,
ఇంకొకటి అసలు వింత వింత ఏంటంటే నిర్భయ కేసులో అర్ధరాత్రి ఆ బస్సులో ఎవ్వరు లేరు. అది ఇష్యూ జరిగిందంటే అది ఒక విధంగా అనుకోవచ్చు.
అవును,
అది హాస్పిటల్, సెక్యూరిటీ ఉంటారు, డ్యూటీ డాక్టర్స్ ఉంటారు, పేషెంట్స్ ఉంటారు. అంతమంది ఉన్నప్పుడు అక్కడ ఎవ్వరు పడుకోరు కూడా. హాస్పిటల్స్ ఎట్లుంటాయి తెలుసు కదా! సో, అది కూడా ఆమె సెమినార్ హాల్‌లో ఉంది. అంత ఉన్నామని ప్రీ ప్లాన్డ్‌గా వాళ్ళు అంటే ప్రీ ప్లాన్డ్‌గానే చేసిండ్రు వాళ్ళు. అంత
100% అది ప్లాన్డ్గానే జరిగిందని అర్థమవుతుంది. ఎందుకంటే
ఎవరైనా అంత సిచ్యువేషన్, ఒకరు చంపడానికి వస్తున్నారు, ఒకరు ఏదో ట్రై చేస్తున్నారంటే చిన్న సౌండ్ అన్నా వెళ్తుంది. కానీ వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా చేసిండ్రు కాబట్టి అసలు చిన్న నాయిస్ కూడా బయటికి వెళ్ళకుండా అసలు ఏం చేసిండ్రు, ఏం కప్పిపుచ్చాలనుకుంటున్నారు, ఎవరిని సేవ్ చేయాలనుకుంటున్నారు, అసలు ఏం అర్థం కావట్లేదు. ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు. అన్నిటికీ చెప్పాలంటే అసలు అమ్మాయిని బయటికి పంపించాలంటే భయం అవుతుంది. కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కదా, ఆ అమ్మాయి ఇట్లా బట్టలు వేసుకుంది, ఆ అమ్మాయి అట్లా చేసింది, ఆ అమ్మాయి ఇట్లా చేసింది, ఈ డ్రెస్ వేసుకుంది అందుకే అయ్యింది అని అంటారు కదా.
అవును,
ఇప్పుడు ఆమె ఏం వేసుకుంది, ఆమె
ఈమె జాగ్రత్తగా సేవ చేస్తుంది, జాబ్ చేస్తుంది, డాక్టర్గా ఎంతోమందికి ప్రాణాలు పోసే ఒక డాక్టర్, ఆమె పైన కూడా ఇట్లా అగాత్యం జరిగితే అసలు నిజంగా ప్రభుత్వం గురించి ఆలోచించాలంటేనే చాలా చిరాకు అనిపిస్తుంది నిజంగా.
సేవ చేస్తూ యాప్రాను పద్ధతిగా ఉన్న అమ్మాయిని. మా ఇంట్లో కూడా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, చాలా భయం వేస్తుంది చెప్పాలంటే.
నిజంగా అసలు మేము ఆ రోజు ఆ న్యూస్ చూసినప్పటి నుండి 3 డేస్ బ్యాక్ నుండి కూడా మేమిద్దరం ఎంత అంటే ఫ్యూచర్ ఆలోచిస్తేనే భయం అవుతుంది.
అమ్మాయిలని డేరింగ్గా, నేను ఇన్ని రోజులు అనుకునిండే ఇద్దరు అమ్మాయిలైనా సరే నేను డేరింగ్గా పెంచుతా, ఇట్లా ఇంట్లోనే కూర్చోవడం కాదు, ఇండిపెండెంట్గా ఉండాలి, వాళ్ళది వాళ్ళు బిల్డ్ చేసుకునేటట్టు ఉండాలి, అట్లా పెంచాలి వాళ్ళని.
గర్ల్స్ ఇద్దరు ఇంట్లో
ఇంట్లోనే కూర్చొని నువ్వు అమ్మాయివి ఇంట్లోనే ఉండు, అట్లా ఉండు, ఇట్లా ఉండు అనకుండా రిస్ట్రిక్షన్స్ లేకుండా పెంచాలనే మైండ్ సెట్ ఉండే. ఇది విన్న తర్వాత నాకు హాస్పిటల్స్లో కూడా సెక్యూరిటీ లేదా ఒక అమ్మాయికి ఇట్లా అనిపించింది నాకు.
ఆ ఐడియాలో ఉండే. రోడ్డు పైన బస్సెస్లో, ఆటోస్లో ఏదో అనుకుంటారు కానీ హాస్పిటల్లో కూడా సేఫ్ లేదు అని అంటే అసలు ఇంకా వాళ్ళు ఎక్కడని బతకాలి అసలు గర్ల్స్.
అంతమంది సెక్యూరిటీ ఉన్నారు
నిజంగా చాలా అంటే చాలా ఘోరం సిచ్యువేషన్ ఇది. ఇంత ఘోరంగా మన సర్కిల్లో ఎవరన్నా మీకు అనుమానంగా కనిపించినా సరే, ఎవరన్నా మన సర్కిల్లో కానీ మన రిలేషన్స్లో కానీ ఎవరన్నా ఉంటే కనుక, అంటే I mean గంజాయి తీసుకున్న వాళ్ళు కానీ తాగుతున్న వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా మీరు ఇమ్మీడియట్గా 100కి కాల్ చేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
అంటే.
కొందరు లేడీస్ కానీ జెంట్స్ కానీ అనుకుంటారు, నన్ను పోలీసులకు కాల్ చేసి చెప్తే మళ్ళీ నన్ను పోలీస్ స్టేషన్కి పిలిపించి కౌన్సిలింగ్ అని అదని ఇదని మాట్లాడతారేమో అనుకుంటారు. బట్ అట్లా ఏం చేయరు. ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఏముంది, ఎవరినైనా కాపాడిన వాళ్ళం అవుతాం మనము. ఇవి
ఇంకొకటి ఏంటంటే హాస్పిటల్లో డ్యూటీ చేసే వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుంటుంది అనేది కొంచెం నాకు తెలుసు.
అవును, తిను ఆల్రెడీ జాబ్ నుంచే
ఎందుకంటే నేను కూడా జాబ్ చేసిన, నేను కూడా ట్రైనింగ్ చేసిన, నేను కూడా నైట్ షిఫ్ట్స్లు చేసిన కాబట్టి అసలు వాళ్ళు డ్యూటీ చేయడానికి టైంకి తినరు, స్లీప్ ఉండదు, రెస్ట్ ఉండదు, పేషెంట్స్ని చూస్తూ ఉంటారు. సో అన్ని సాక్రిఫైస్ చేసే డాక్టర్స్కి కూడా సేఫ్టీ లేదు, హాస్పిటల్స్లో సేఫ్టీ లేదని అంటే చాలా ఘోరం ఇది అసలు చెప్పాలంటే. నిద్ర ఉండదు, సరిగ్గా టైంకి తినరు, తినే టైంకి ఏదైనా కేసు వస్తుందంటే కూడా ఫుడ్ వదిలేసి వెళ్ళిపోతారు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అట్లాంటి సిచ్యువేషన్స్ వాళ్ళ పర్సనల్ లైఫ్ అంతా పక్కన పెట్టి మనకి హెల్ప్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని కూడా ఇంత దారుణంగా చేస్తున్నారంటే అసలు చాలా నీచం ఇది చెప్పాలంటే. అసలు ఏదన్నా సరే గవర్నమెంట్ స్ట్రిక్ట్గా ఏదన్నా ఒక రూల్ తీసుకురావాలి. ఇంకొకటి చెప్పాలంటే ఆ సంజయ్ రాయ్ అనేవాడి మొబైల్ అంతా చెత్త అంట అసలు చెప్పాలంటే.
అమ్మ బాబాయ్, వాడు ఫోన్లో మొత్తం పార్న్ వీడియోస్ ఉన్నాయంట. తర్వాత వాడు ఫోన్లో ఉన్న ఫొటోస్, వీడియోస్ కూడా, ఆ వెబ్సైట్స్ కూడా బ్యాన్ చేస్తే నిజంగా చాలా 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 మందికి అలా బ్రెయిన్
అసలు ఇట్లాంటి వెబ్సైట్స్ కూడా అసలు గవర్నమెంట్ ఎందుకు అసలు బ్యాన్ చేయదు? ఎంతమంది అసలు టీనేజర్స్ మైండ్ కూడా చెడగొడుతున్నారు అసలు ఇట్లాంటి వెబ్సైట్స్ వల్ల.
10th class 8th class పిల్లల నుంచి చూస్తున్నారు ఇప్పుడు.
సో
ఆ ఏజ్ నుంచి వాళ్ళు స్లోలీ స్లోలీ ఖరాబ్ అవుతున్నారు.
దీనికి కూడా ఏదన్నా ఒక చేంజ్ తీసుకురావాలి. సో
అప్పుడు నిర్భయ అనుకున్నారు. నిర్భయ అయిపోయిన తర్వాత 1 మంత్ వరకు చాలా స్ట్రిక్ట్ అది ఇది అని అన్నారు. కట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ మొన్న రీసెంట్గా 5 months baby, 12 years baby అన్నారు. ఇప్పుడు మనకి ప్రాణం పోస్తున్న డాక్టర్ పైన జరిగింది.
ఇంకా చెప్పాలంటే కొంతమంది రిలేటివ్స్లో కూడా అన్నని నమ్మడానికి లేదు, మామయ్యని నమ్మడానికి లేదు, అవి కూడా అవుతున్నాయి.
అవి ఒకటి అవుతున్నాయి.
ఎవరికైనా ఇచ్చెళ్ళాలంటే కూడా ఇంకా చెప్పొద్దు అసలు. ఇచ్చెళ్ళాలంటే కూడా అసలు వణుకు పుడతా ఉంటుంది ఇట్లాంటి సిచ్యువేషన్స్ చూస్తున్నప్పుడు.
నిజంగా అంటే ఏందో అసలు అర్థం కాదు. అమ్మాయిలు అనగానే ఏదో ఒక తోలు బొమ్మను, ఏదో ఆడుకునే ఒక బొమ్మలాగా చూస్తున్నారు నిజంగా. ఈ రాను రాను అంటే కలియుగం అంటారు కానీ కలియుగం అంటే ఇది మరీ అంత ట్రిబుల్ అయిపోతున్నట్టు బిహేవ్ చేస్తున్నారు. బస్సులో వెళ్తుంటే కూడా చాలామంది మిస్బిహేవ్ చేస్తూ ఉంటారంట. సో అట్లా చేసినప్పుడు వెంటనే కాల్ చేయొచ్చు, మనతో మొబైల్స్ ఉన్నా కానీ, లేకపోతే కండక్టర్కి ఇన్ఫర్మేషన్ చెప్పడం కానీ చెయ్యండి తప్పకుండా. చాలామంది ఏంటంటే భయపడుతున్నారు. మొన్న మా కోడళ్ళను కూడా అదే అడిగితే భయమైంది మామ, మళ్ళీ చెప్తాము, మళ్ళీ మమ్మల్ని తీసుకెళ్ళి స్టేషన్ అని అక్కడ ఇక్కడ అని తిప్పుతారు అని అట్లా కూడా మాట్లాడారు. సో అట్లా ఏం చెయ్యరు, నేను ఒక స్టూడెంటే అని చెప్పి, నేను ఒక స్టూడెంట్ని అని చెప్తే ఎవ్వరు అట్లా ఏం చేయరు కాబట్టి సో డేర్గా ఉండడానికి ట్రై చేయండి గర్ల్స్. అండ్ ఇంకోటి స్వాతంత్రం, మన ఇండిపెండెన్స్ డే అనేది చాలా ప్రౌడ్గా చేస్తున్నాము అని అనిపించింది. కానీ ఇండిపెండెన్స్ డే అని గుర్తు రాగానే నాకు అంటే ఈ సిస్టర్దే నాకు గుర్తొస్తుంది, ఈ డాక్టర్ది. ఎందుకంటే ఈ మంత్లోనే జరిగేసరికి అరే స్వాతంత్రం అన్నారు, స్వాతంత్రం ఉంటే ఇట్లెందుకు ఉంటుంది, మన బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో ఉన్నట్టే వీళ్ళు అగత్యాలు చేస్తూ ఉన్నారు, స్వాతంత్రం ఏడొచ్చింది అన్నంత. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికో జరిగింది మన దాకా ఎందుకు వస్తుందిలే అనుకోకండి. ఎప్పుడు ఏ సెకండ్లో ఏ టైంలో ఏం జరిగేది తెలియదు కాబట్టి ప్రతి సెకండ్ చాలా చాలా
ఏ డాష్ ఇంకా నాకు వస్తాయి. వాళ్ళు ఎప్పుడు మన పక్కన ఉంటారో, ఎప్పుడు ట్రావెలింగ్ చేసేటప్పుడు ఎవడు ఎట్లుంటాడో తెలీదు.
సో జాగ్రత్తగా ఉండండి.
సో ఎవ్రీ సెకండ్ చాలా చాలా జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, లేడీస్ అంటే మన అక్కలో చెల్లెళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మీరు ఎక్కడన్నా లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే మీరు ఎక్కడన్నా కొత్త వాళ్ళ దగ్గర పరిచయం అవ్వడానికి మీట్ అవ్వడానికి వెళ్ళినప్పుడు కానీ, మీరు ఒక లైవ్ లొకేషన్, కరెంట్ లొకేషన్ మన పేరెంట్స్కి పంపించడం కానీ, లేకపోతే మన ఫ్రెండ్కి పంపించడం కానీ, అన్నయ్యకి పంపించడం కానీ ఇటువంటివి చేయండి. మీరు ఎక్కడున్నారో ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటుంది. ఇది ఒకటే చెప్పగలుగుతాం మనం.
సో డాక్టర్ మౌమితాకి న్యాయం జరగాలి. సో డాక్టర్స్ అందరు కూడా ర్యాలీ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా తెలియని వాళ్ళకు ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి.
ఎస్.
అండ్ మీరు కూడా సేఫ్గా ఉండండి.
ఇప్పుడు అమ్మాయిలు మీరు మంచిగా ఉండండి, బాగుండండి, మంచి డ్రెస్ వేసుకోండి, ఈ డ్రెస్ వేసుకోవద్దు, అది కాకుండా జెంట్స్కి చెప్తే చాలా బాగుంటుంది.
అమ్మాయిలు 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 కాదు, నువ్వు మంచిగా ఉండరా. సో మన ఇంట్లో కూడా ఒక అమ్మ ఉంది, ఒక చెల్లి ఉంది, ఒక అక్క ఉంది.
రోడ్డు పైన వెళ్తున్న అమ్మాయిని ఏ విధంగా చూడాలి.
సో బయట వాళ్ళని కూడా అట్లానే చూడాలి అని ఎప్పుడు అమ్మాయిల మీద కాదు, సో అబ్బాయిల మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. మీ అబ్బాయి ఎక్కడ వెళ్తున్నాడు, మీ అబ్బాయి ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు, అది కూడా కొంచెం గమనిస్తూ ఉండండి.
ಯಾರೋ ಯಾರೋ ನಾನ್ಯಾರೋ ಯಾರೋ.